నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. కాకినాడ జిల్లా యు.కొత్తపల్లి మండలం శ్రీరామపురం గ్రామ పంచాయతీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఫీల్డ్ అసిస్టెంట్ చైతన్య కుమార్ ఆధ్వర్యంలో ఉపాధి హామీ శ్రామికుల సామాజిక తనిఖీ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు నందు అధిక సంఖ్యలో ఉపాధి శ్రామికులు, కూటమి నాయకులు, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు. ఉపాధి హామీ పథకంలో వచ్చిన సాంకేతిక విధానం కొరకు ఉపాధి హామీ పథకం అంటే ఏమిటి, అందులో ఏ విధంగా ఏ పనులు చేయాలి, వేతనాలు ఎలా తీసుకోవాలి, శ్రామికుల యొక్క హక్కులు విధులు ఏంటి అనే అంశాలపై శ్రామికులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ కొండలరావు, టీఏ కాజా మొహిద్దీన్, పాపరత్నం, ఎస్ఆర్పి సిబ్బంది సిహెచ్ రాజారావు, రామారావు, వి ఏడుకొండలు, నాగేశ్వరరావు, ఏఎస్ఆర్ నాగేశ్వరరావు, సువర్ణరాజు, ఉపాధి శ్రామికులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పాడండి, డాన్స్ ఎంత లేదు, అది ఎట్టొద్దు, మీరే పాడండి, మీరే బాగా పాడండి. ఓ సాంగ్ పెడితే డాన్స్ పెట్టండి. అమ్మ మేట్లు అందరూ ముందు రండి, పాట పెడతారు, డాన్స్ పెడతారు.
పనులున్నాయి చేద్దామరావే రాధమ్మ, మంచి పనులున్నాయి చేద్దామరావే రాధమ్మ. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో పనులున్నాయి చేద్దామరావే రాధమ్మ.
ఖర్చు పెట్టిన డబ్బులు అందులో మీ గ్రామం బాగా ఉపయోగించుకుంటుంది పథకాన్ని. అంటే ఈ పథకంతో పాటు మీరు ఏదైతే మట్టి తవ్వి తుప్పలు కొట్టి లేదంటే కాడ పీకిన డబ్బులు అరవై శాతం ఖర్చు పెడితే నలభై శాతం మనకి మెటీరియల్ రూపాన్ని కూడా మనకి ఈ మీ గ్రామం అభివృద్ధి పరచుకోవడానికి.